Welcome to Blueprint Study Channel. Previous వీడియోలో మనము Individual differences, వైయక్తిక భేదాలంటే ఏంటని చూసాం. ఆ వైయక్తిక భేదాల ఇంట్రడక్షన్ చాప్టర్లో నేను మీకు చెప్పాను డైమెన్షన్స్ ఆఫ్ ఇండివిజువల్ డిఫరెన్సెస్లో ఈ తొమ్మిది రకాలు ఉంటాయని చెప్పి. సో ఈ వీడియోలో మనము ఫస్ట్ వన్ కాగ్నిటివ్ ఎబిలిటీస్ అంటే ఏంటన్నది చూద్దాం. వీడియోని షార్ట్గా ఎగ్జామినేషన్ ఓరియంటెడ్గా ఉంచుతున్నాను, అందుకని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడాలి. డెఫినేషన్స్ ఏమన్నా వస్తే స్క్రీన్ షాట్ తీసుకుని ఉంచుకోండి. ఏ డెఫినేషన్ ఎవరు చెప్పారు అన్నది మనకి గుర్తు గుర్తుంచుకునేందుకు ఈజీగా ఉంటుంది. So what are cognitive abilities? Cognitive abilities అంటే ఏంటి అసలు? What do we mean by cognitive abilities? మన మైండ్లో ఏవైతే మనకి మెంటల్ స్కిల్స్ ఉంటాయో వాటిని మనం కాగ్నిటివ్ ఎబిలిటీస్ అంటాం. సో మెంటల్ స్కిల్స్ అంటే మనం దేనికి వాడతాం? ఏదన్నా ఇన్ఫర్మేషన్ మన దగ్గరకు వచ్చినప్పుడు it can come, చూసి రావచ్చు, విని రావచ్చు, లేదా ముట్టుకుని ఏదన్నా మనకి తెలియచ్చు. ఇలా ఏవైతే మనకి ఇన్ఫర్మేషన్ వస్తుందో దాన్ని మన మైండ్ ఎలా ప్రాసెస్ చేస్తుంది, కొత్త విషయాలని ఎలా నేర్చుకుంటుంది, లేదా ఏదన్నా విషయం మనం ఎలా గుర్తుంచుకుంటున్నాం, ఒక ప్రాబ్లమ్ని మనం ఎలా సాల్వ్ చేయగలుగుతున్నాం, లేదా మనం డెసిషన్స్ ఎలా తీసుకుంటున్నాం, ఇవన్నీ కూడా మన మైండ్లో నడుస్తున్న స్కిల్స్. వీటినే మనము కాగ్నిటివ్ ఎబిలిటీస్ అని చెప్పి అంటాం. కాగ్నిటివ్ ఎబిలిటీస్ సరిగ్గా ఉంటేనే మనము అకాడమిక్స్లో సరిగ్గా చేయగలము, లేదా ఏదన్నా ఉద్యోగంలో సరిగ్గా చేయగలం, ఆర్ మన బిజినెస్ని మనం నడిపించుకోగలం. సో కాగ్నిటివ్ ఎబిలిటీస్ అనేది just day to day life యాక్టివిటీసే కాకుండా లైఫ్ని మనం సక్సెస్ఫుల్గా తీర్చిదిద్దుకునేందుకు యాక్చువల్లీ హెల్ప్ చేసేవి మనకి కాగ్నిటివ్ స్కిల్స్. ఓకే, సో దీనికి నేను మూడు డెఫినేషన్స్ ఇక్కడ రాశాను. ఇందులో ఈ ఏపీఏ డిక్షనరీ ఆఫ్ సైకాలజీ వీళ్ళు ఇచ్చిన డెఫినేషన్ని బీఈడి పిల్లలు బై హార్ట్ చేసి ఆన్సర్లు రాయాలి. Okay, so according to A P A dictionary of psychology, the skills involved in performing the task associated with perception, learning, memory, understanding, awareness, reasoning, judgment, intuition and language. T S TET, A P TET రాసే పిల్లలు they may ask you A definition ఎవరిచ్చారని చెప్పి. సో ఈ డెఫినేషన్ ఏమో ఏపీఏ డిక్షనరీ ఆఫ్ సైకాలజీలో ఉంది. బర్క్ అన్న సైకాలజిస్ట్ ట్వంటీ థర్టీన్లో కాగ్నిటివ్ స్కిల్స్ని he defined it as the inner processes and products of mind that lead to knowing, which include all the mental activities of human beings such as attending, remembering, categorizing, symbolizing, reasoning, planning, problem solving, creating and fantasizing.
ఫ్లావెల్ అన్న సైకాలజిస్ట్ నైన్టీన్ నైంటీ నైన్లో అ పర్సన్స్ ఇన్నేట్ కెపాసిటీ అంటే ఆ పర్సన్ లోపల ఉన్న కెపాసిటీ లేదా potential to perform various mental processes such as remembering, symbolizing, adapting, reasoning, acquiring knowledge, comprehending, abstract thinking and connecting information. So ఈ కాగ్నిటివ్ ఎబిలిటీస్ మన మైండ్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెసెస్ ఏవైతే నడుస్తున్నాయో లేదా ఏవైతే ఫంక్షన్స్ ఉన్నాయో అవి తొమ్మిది రకాలు. Like memory, attention, perception, language, reasoning, learning, executive function, spatial abilities, processing speed. Okay, ఇందులో ఫస్ట్ మనం చూసేది మెమరీ. మెమరీ అంటే స్మృతి. మన మైండ్లో ఏవైతే గుర్తుపెట్టుకుంటామో వాటన్నిటిని మనము మెమరీలో ఉంది అని చెప్పి అంటాం. మెమరీ అనేది ఊరికే అకాడమిక్స్కే కాకుండా మన డైలీ లైఫ్ నడవాలన్నా కూడా it's very very important. ఎందుకంటే ఇప్పుడు నేను మీ చేతిలో ఒక టూత్ బ్రష్ పెడితే మీకు మెమరీ లేకపోతే ఆ టూత్ బ్రష్ దేనికి వాడాలో కూడా మీకు గుర్తుండదు. అందుకని చెప్పి మెమరీ అనేది అకాడమిక్స్కే కాకుండా మన డైలీ లైఫ్ సరిగ్గా నడవాలి అంటే చాలా ఇంపార్టెంట్. దీని గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి? మెమరీ, మన మెమరీ ఎలా ఉంది అన్నది మనకు అర్థమైనప్పుడు మనం ఏవైతే నేర్చుకుంటామో దాన్ని మనం ఎలా నేర్చుకోవాలి అన్నది మనం ప్లాన్ చేసుకోవచ్చు. అంటే మన లెర్నింగ్ స్ట్రాటజీస్ని, మన మెమరీ ఎంత స్ట్రాంగ్గా ఉంది, మనకి ఏంటి మన పాజిటివ్స్ లేదా మన స్ట్రెంగ్స్ ఏంటి, మన వీక్నెస్ ఏంటి దాని గురించి అన్నది మనం అర్థం చేసుకుని మన లెర్నింగ్ స్ట్రాటజీస్ని మనం దాన్ని బేస్ చేసుకుని మనం టైలర్ మేడ్ చేసుకోవచ్చు. ఓకే, సో మెమరీ అనేది మూడు స్టేజెస్లో ఉంటుంది. First is encoding, second is storing, third one is retrieving. Encoding అంటే ఏదైతే ఇన్ఫర్మేషన్ మన దగ్గరకు వస్తుందో అది మనకి చూసి రావచ్చు, విని రావచ్చు, మనం ముట్టుకుని రావచ్చు. It that means it can be visual, auditory, semantic, in any way information మన దగ్గరకు వచ్చినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ని మనం ట్రాన్స్ఫార్మ్ చేసి మనం స్టోర్ చేసుకుంటాం. దాన్ని మనము ఎన్కోడింగ్ అని చెప్పి అంటాం. సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేసింది. వచ్చిన ఇన్ఫర్మేషన్ని బ్రెయిన్ ఏం చేస్తుంది? అది వచ్చిన ఇన్ఫర్మేషన్ని ఎన్కోడ్ చేసిన తర్వాత దాన్ని మన మైండ్లో దాచుకుంటుంది, అంటే స్టోర్ చేసుకుంటుంది. అంటే కొంతకాలం మన మైండ్లో ఆ ఇన్ఫర్మేషన్ ఉండిపోతుంది. ఇందులో రెండు రకాల స్టోరేజ్లు ఉంటాయి. First is short term memory, second is long term memory. Short term memory అంటే టెంపరీగా ఒక ఇన్ఫర్మేషన్ని మన మైండ్లో ఉంచుకుంటాం, అంటే లిమిటెడ్ కెపాసిటీ అనమాట. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు మీ ఫోన్ నెంబర్ని నాకు చెప్తారు, నేను ఒక టూ సెకండ్స్ తర్వాత పక్కకి వెళ్ళి ఒక పేపర్ మీద ఆ నంబర్ని నేను రాసుకుంటాను. ఆ తర్వాత రేపు మీరు నన్ను ఆ నంబర్ ఏంటి అని చెప్తే నేను చెప్పలేను. ఎందుకు? ఎందుకంటే మీరు చెప్పిన తర్వాత పేపర్ మీద రాసేంత వరకే ఆ ఇన్ఫర్మేషన్ నా బ్రెయిన్లో ఉంది. అంటే it was a short term memory.
అలానే we have long term memory. Long term memory అంటే it is for a longer duration. It can be any long. కొన్ని ఓన్లీ త్రీ మంత్స్ ఉంటాయి ఎగ్జామ్స్ వచ్చే వరకు, కొన్ని జీవితాంతం కూడా ఉండిపోతాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మిమ్మల్ని నేను టేబుల్స్ అడుగుతా, ఫైవ్ టేబుల్ చెప్పండి అని చెప్పి. అది ఎప్పుడో థర్డ్ స్టాండర్డ్లో నేర్చుకున్నా, ఫోర్త్ స్టాండర్డ్లో నేర్చుకున్నా కూడా ఇప్పుడు కూడా టకటక చెప్తారు. అంటే it is in your long term memory. అలానే suppose I ask you what is gravitational force, అందరు వంద మంది క్లాస్లో ఉంటే వంద మంది కూడా మీరు చెప్పగలరు what is gravity or what is the law of gravity or gravitational force అంటే ఏంటి అంటే అది మన లాంగ్ టర్మ్ మెమరీలో ఉండిపోయిందనమాట. సో లాంగ్ టర్మ్ మెమరీ అనేది it is potentially limi limitless capacity ఉంటుంది. అండ్ ఆ ఇన్ఫర్మేషన్ని మనము we are storing it for a longer duration of time. Third is retrieving. ఇంత దాచుకున్నది ఎందుకు? మనం ఒక ఇన్ఫర్మేషన్ ఎన్కోడ్ చేసాము, దాన్ని స్టోర్ చేసుకున్నాం. దాన్ని ఎందుకు మనం స్టోర్ చేసుకున్నాం? ఎప్పుడైతే మనకి అవసరం పడుతుందో అప్పుడు ఆ స్టోర్ చేసిన ఇన్ఫర్మేషన్ని మనం మళ్ళీ బయటికి లాగి వాడేందుకని చెప్పి మనం స్టోర్ చేసుకుంటున్నాం. So this involves bringing information from storage back into our consciousness. Like మనకి ఏదన్నా ప్రాబ్లం వచ్చింది, అది మనం సాల్వ్ చేయాలి అంటే మన పాస్ట్ ఎక్స్పీరియన్సెస్లోకి వెళ్తాం, లేదా మనకి ఉన్న నాలెడ్జ్లోకి వెళ్తాం. దాన్ని వాడుకుని మనం ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాం, లేదా ఇప్పుడు ఒక డెసిషన్ని తీసుకుంటాం. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, సపోజ్ కాలేజ్కి వెళ్ళటానికి ట్వంటీ సెవెన్ నంబర్ బస్ ఎక్కాలనుకుంటాం. ఇప్పుడు బస్ స్టాండ్లో నుంచున్నప్పుడు మనము ఈ ట్వంటీ సెవెన్ బస్ అన్నది వచ్చినప్పుడు మన మైండ్లో ఆల్రెడీ ఉంది ట్వంటీ సెవెన్ నంబర్ బస్ కాలేజ్కి వెళ్ళేందుకు పనికి వస్తుందని చెప్పి. సో ఆ ఇన్ఫర్మేషన్ని మనం బయటికి తీసి, అంటే రిట్రీవ్ చేసి, yes this is the bus which we have to get into అన్న డెసిషన్ని తీసుకుంటాం. సో రిట్రీవింగ్ అనేది మనకి it is used in task such as problem solving, decision making or recalling past events. Next is attention. మనకి కావాలి అన్న దాని మీద మనం ఫోకస్ పెట్టడాన్ని మనం అటెన్షన్ అని చెప్పి అంటాం. ఇందులో మూడు విషయాలు మనం ఏంటన్నది తెలుసుకోవాలి: Selective attention, divided attention and sustained attention. Selective attention అంటే మనకి ఏది ఇంపార్టెంటో దాని మీద ఫోకస్ లేదా కాన్సన్ట్రేట్ చేసి అక్కర్లేని దాని మీద మనం అస్సలు కాన్సన్ట్రేషన్ చేయకపోతే, అంటే ఇర్రెలవెంట్ ఇన్ఫర్మేషన్కి మనం అటెన్షన్ ఇవ్వకపోతే దాన్ని మనం సెలెక్టివ్ ఇన్ అటెన్షన్ అని చెప్పి అంటాం. లైక్ టూ యాక్టివిటీస్ ఒకేసారి నడుస్తున్నాయి, మనం మొత్తం ఆలోచన మనం ఓన్లీ ఏలో ఉంచి బి వైపు అసలు మనం అస్సలు ఆలోచనే లేకపోతే దాన్ని మనం సెలెక్టివ్ అటెన్షన్ కింద తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు క్లాస్ టెన్త్ ఫిజిక్స్ క్లాస్ నడుస్తుంది, ఓకే. అదే టైంలో స్పోర్ట్స్ డే దగ్గర వస్తుందని చెప్పి గ్రౌండ్లోంచి గట్టి గట్టిగా డ్రమ్ బీట్స్ వినిపిస్తున్నాయి. అయినా కూడా పిల్లలందరూ కూడా టీచర్ క్లాస్లో ఫిజిక్స్ బోర్డు మీద ఏం నేర్పిస్తున్నారు అన్న దాని మీదే కాన్సన్ట్రేట్ చేస్తారు. కానీ ఈ డ్రమ్ బీట్ అసలు స్టార్ట్ అయినప్పుడు వినిపించినట్టు తర్వాత అసలు పిల్లలకి వినిపించను కూడా వినిపించదు. దీన్నే మనము సెలెక్టివ్ అటెన్షన్ అని చెప్పి అంటాం. ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తా. ఇప్పుడు మనము రైల్వే స్టేషన్లో నుంచుని ఉన్నాం.
మైక్లో అనౌన్స్మెంట్ వస్తుంది. అదే టైంలో పిల్లలు ఆ రెండు నిమిషాలు మనకి ఏం చెప్పారు అన్నది మనకి వినిపించని కూడా వినిపించదు. ఎందుకంటే మనము we are selectively paying our attention to what the announcement is. అంటే పిల్లలు అసలు ఏం చెప్తున్నారు అన్నది అసలు కొంచెం కూడా మనకి వినిపించదు. Second is divided attention. Divided అటెన్షన్ని మనము మల్టీ టాస్కింగ్ అని కూడా అంటాం. ఇప్పుడు A task, B task, C task, if possible మిగతా టాస్కులు అన్నీ కూడా మనం ఒకటేసారి అన్నీ బాగా చేయగలిగితే దాన్ని మనం మల్టీ టాస్కింగ్ లేదా డివైడెడ్ అటెన్షన్, అంటే అన్ని టాస్కుల మీద కూడా మనం అటెన్షన్ పే చేయగలుగుతున్నాం. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ కార్ నడిపిస్తూ మనం రేడియో వింటాం. సో మనం రెండు కూడా సరిగ్గానే చేయగలుగుతాం, దాన్ని మనం డివైడెడ్ అటెన్షన్ కింద తీసుకుంటాం. Third is sustained attention. ఏ పనుల్లో అయితే మనం అటెన్షన్ కొంచెం లాంగర్ డ్యూరేషన్ కోసం ఇవ్వగలగాలో అక్కడ మనము సస్టైన్డ్ అటెన్షన్ని వాడతాం. అంటే we should be able to concentrate for a longer period of time. ఈ దీనికి ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం పిల్లలకి కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ ఇస్తాం, మ్యాథ్స్ ప్రాబ్లమ్స్, ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఇస్తాం. ఆ టైంలో సపోజ్ ఒక ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి వాళ్ళకి ఎనిమిది నిమిషాలు కావాలి అంటే ఆ ఎనిమిది నిమిషాలు వాళ్ళు రెస్ డిస్ట్రాక్షన్స్ అన్నీ రెసిస్ట్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్ని కంప్లీట్ చేయాలి. అలా ఎక్కువ డ్యూరేషన్ కోసం ఒక యాక్టివిటీ మీద మనము అటెన్షన్ పే చేసినప్పుడు దాన్ని మనం సస్టైన్డ్ అటెన్షన్ అని చెప్పి అంటాం. మన దగ్గరికి ఏవైతే ఇన్ఫర్మేషన్ వస్తుందో ఆ ఇన్ఫర్మేషన్ని మన మైండ్ ప్రాసెస్ చేసి ఆర్గనైజ్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ ఇది ఇది మంచిది చెడ్డది ఏదైనా కూడా దాని గురించి ఒక ఇంటర్ప్రిటేషన్, ఒక అవుట్పుట్ ఇస్తుంది. ఈ ఇంటర్ప్రిటేషన్ ఏదైతే ఉందో ఇన్ఫర్మేషన్ గురించి, అంటే మనకి ఎలా అర్థమైంది అన్నది, ఈ అవుట్పుట్నే మనము పర్సెప్షన్ అని చెప్పి అంటాం. సో ఈ పర్సెప్షన్ అనేది ఎవరికి వాళ్ళకి వాళ్ళకి ఏవైతే ఎక్స్పీరియన్సెస్ ఉంటాయో లేదా వాళ్ళ నాలెడ్జ్ ఎలా ఉందో దాన్ని బేస్ చేసుకుని ఒక్కొక్కళ్ళ పర్సెప్షన్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒకటే టాపిక్ గురించి కూడా నా పర్సెప్షన్ ఒకలాగా ఉండొచ్చు, మీ పర్సెప్షన్ ఒకలాగా ఉండొచ్చు. సో ఈ పర్సెప్షన్ అనేది it is a very complex cognitive process. దీని మీదే మనం బేస్ చేసుకుని మన జీవితంలో ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా మనం సాల్వ్ చేసుకుంటూ ఉంటాము. మన డెసిషన్స్, ఎలాంటి డెసిషన్ తీసుకుంటాము అనేది కూడా మనకి ఆ ప్రాబ్లం వైపు మన పర్సెప్షన్ ఎలా ఉంది అన్న దాని మీదే బేస్ చేసి ఉంటుంది. లాంగ్వేజ్ని చాలా చిన్నపిల్లలప్పటి నుంచే మనం క్యాచ్ చేయటం మొదలు పెడతాం. లాంగ్వేజ్ అనేది it is not just means of communication, అంటే ఊరికే ఎదురుకుండా వాళ్ళతో మాట్లాడటానికే కాకుండా మన మైండ్లో ఉన్న పర్స్పెక్టివ్స్ కానీ మన ఫీలింగ్స్, మన ఎక్స్పీరియన్సెస్ వీటిని అవతల వాళ్ళతో షేర్ చేసుకునేందుకు వాడతాం. ఇందులో ఏదైతే మనకి ఎల్ఎస్ఆర్డబ్ల్యూ స్కిల్స్ ఉంటాయో, లిసనింగ్ అండ్ రీడింగ్ ఏవైతే ఉన్నాయో ఈ రెండింటిని మనము ఇన్కమింగ్ ఇన్ఫర్మేషన్కి వాడతాం. ఎందుకంటే మనం విన్నప్పుడు చదివినప్పుడే మనకి ఇన్ఫర్మేషన్, నాలెడ్జ్ ఇవి మన మైండ్లోకి వస్తాయి. స్పీకింగ్ అండ్ రైటింగ్ ద్వారా మన మైండ్లో ఉన్న ఆలోచనల్ని మన లాంగ్వేజ్ రూపంలో బయటికి మనము కన్ మనం వాటిని కమ్యూనికేట్ చేస్తున్నాం. సింటాక్స్ అంటే రూల్స్ ఆఫ్ గ్రామర్. ఒక సెంటెన్స్ని మనం ఎలా ఫ్రేమ్ చేయాలి, వర్డ్ ఆర్డర్ ఎలా ఉండాలి, పంక్చుయేషన్ ఎలా ఉండాలి అనే దాన్ని మనం సింటాక్స్ అని చెప్పి అంటాం. ఒక లాంగ్వేజ్లో వర్డ్స్, ఫ్రేజెస్, సెంటెన్సెస్ యొక్క మీనింగ్ ఏంటి అన్నది సెమాంటిక్స్ కింద వస్తుంది. ప్రాగ్మాటిక్స్ అంటే మనం లాంగ్వేజ్ ఊరికే ఒక పుస్తకంలో చదివి విని నేర్చుకుంటే సరిపోదు, ఆ లాంగ్వేజ్ని వాళ్ళ కల్చర్లో ఎలా వాడుతున్నారు అన్నది తెలుసుకోవాలంటే లాంగ్వేజ్కి ఒక కల్చరల్ అండ్ సోషల్ కాంటెక్స్ట్ అనేది ఉంటుంది. దాన్ని మనం ప్రాగ్మాటిక్స్ కింద తీసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు తెలుగులో మనము పిల్లలతో ఎప్పుడన్నా మాట్లాడుతూ అది కాదమ్మా అని చెప్పి అంటాం. అదే ఏ నార్త్ ఇండియన్ హిందీ స్పీకింగ్ వాళ్ళు వింటే పిల్లల్ని అమ్మ అని ఎందుకంటున్నావు అని చెప్పి అడుగుతారు. ఎందుకంటే వాళ్ళకి తెలుగు లాంగ్వేజ్ కొంచెం వచ్చినా కూడా ఆ కల్చరల్ కాంటెక్స్ట్ అనేది వాళ్ళకి తెలియదు. సో ప్రాగ్మాటిక్స్ అనేది ఒక లాంగ్వేజ్ని లాంగ్వేజ్ ఆ సోషల్ అండ్ కల్చరల్ కాంటెక్స్ట్లో ఎలా వాడతారు అనేది మనకి ప్రాగ్మాటిక్స్ కింద వస్తుంది. మనకుండే next cognitive ability is reasoning, వివేచనం. వివేచనం అంటే ఒక ఇన్ఫర్మేషన్ గురించి మనం ఆలోచించి ఒక కన్క్లూషన్ లేదా ఇన్ఫరెన్స్ని ఏదైతే డ్రా చేస్తామో దాన్ని మనం రీజనింగ్ లేదా వివేచనం అని చెప్పి అంటాం. ఇందులో మనం చూడాల్సింది డిడక్టివ్ రీజనింగ్, నిగమన వివేచన, ఇండక్టివ్ రీజనింగ్, ఆగమన వివేచన, క్రిటికల్ థింకింగ్ అంటే ఏంటి, ప్రాబ్లమ్ సాల్వింగ్ అంటే ఏంటి. ఇప్పుడు నేను ఒక స్టేట్మెంట్ రాస్తున్నా, everything that I throw up will fall down అని చెప్పి. ఓకే, నేను పైకి ఎగిరేసినవి ఏదైనా కూడా కింద పడిపోతాయని చెప్పి. అంటే ఎవ్రీథింగ్ that I అనక్కల్లా, that that we throw up will fall down. So మీకేం అర్థమవుతుంది? ఇప్పుడు సడన్ మీ చేతిలో పెన్ ఉంటే అది ఎగిరేసినా కింద పడిపోతుంది, మీ చేతిలో ఉన్న మొబైల్ పైకి ఎగిరేసినా కింద పడిపోతుంది, మీ చేతిలో ఉన్న చాక్ ఎగిరేసినా కింద పడిపోతుంది అని చెప్పి అర్థమవుతుంది. ఇలా ఒక జనరల్ ప్రిమైస్ని అర్థం చేసుకుని దాన్ని మనము స్పెసిఫిక్ అబ్జర్వేషన్స్కి అప్లై చేసినప్పుడు దాన్ని మనము డిడక్టివ్ రీజనింగ్, నిగమన వివేచన అని చెప్పి అంటాం. దీనికి ఆపోజిట్ is inductive reasoning, ఆగమన వివేచన. ఇప్పుడు నేను మీకు చెప్తా, పెన్ పైకి ఎగిరేస్తే కింద పడిపోతుంది, మొబైల్ పైకి ఎగిరేస్తే కింద పడిపోతుంది, చాక్ కూడా మీ చేతిలోది పైకి ఎగిరేస్తే కింద పడిపోతుంది. అంటే మనకి ఏమి జనరల్ మనం కన్క్లూషన్ ఏం తీస్తాం? ఓకే, పైకి ఎగిరేసినవన్నీ కింద పడిపోతాయి, whatever we throw up will fall down అని చెప్పి అర్థమవుతుంది. ఇలా జనరల్ అబ్జర్వేషన్స్ మనం చాలా చూసిన తర్వాత వాటి నుంచి మనము సారీ ఇలాంటి స్పెసిఫిక్ అబ్జర్వేషన్స్ మనం చాలా చూసిన తర్వాత వాటి నుంచి మనము ఒక జనరల్ కన్క్లూషన్ని డ్రా చేస్తే that falls under inductive reasoning or ఆగమన వివేచన.
సో క్రిటికల్ థింకింగ్ అంటే ఏంటి? క్రిటికల్ థింకింగ్ అన్నప్పుడు మనకి ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం గురించి, ఆ ఇన్ఫర్మేషన్ గురించి మనము మన రీజనింగ్ని వాడి దానికి ప్లస్లు ఏంటి, దానికి మైనస్లు ఏంటి, ఆర్గ్యుమెంట్స్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ని మనం ఇవాల్యుయేట్ చేస్తాం. సో ఇవాల్యుయేట్ చేసిన తర్వాత అప్పుడు మనము ఒక డెసిషన్ తీసుకుంటాం. అంటే we analyse the information, దాంట్లో ఏమైనా బయసెస్ ఉన్నాయా అని చెప్పి చూస్తాం, అసలు అది రిలయబుల్గా ఉందా లేదా అని చూస్తాం, కరెక్టా కాదా అని చెప్పి చూస్తాం. ఇవన్నీ చేసిన తర్వాత వాటిని బేస్ చేసుకుని మనం ఒక సౌండ్ డెసిషన్ తీసుకుంటాం. అలాంటి ఒక థింకింగ్ ప్రాసెస్ని మనం క్రిటికల్ థింకింగ్ కింద తీసుకుంటాం. Last is problem solving. Problem solving అన్నప్పుడు సింపుల్, మనకు ఒక ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ ప్రాబ్లం ఏంటి అన్నది ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. తర్వాత దానికి మనము దాన్ని మనం ఎనలైజ్ చేయాలి, అసలు ఆ ప్రాబ్లం ఎందుకు వచ్చిందని చెప్పి, దానికి what are the possible solutions or what are the potential solutions అని చెప్పి చూసి ఆ సొల్యూషన్స్లో ఏది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ని మనము ప్రాబ్లమ్ సాల్వింగ్ కింద తీసుకుంటాం. మనకున్న one more cognitive ability is learning, నేర్చుకోగలగటం లేదా అభ్యసన. ఓకే, సో అభ్యసన లేదా లెర్నింగ్ అనేది it is a fundamental cognitive process through which we understand the world. Learning ద్వారా మనకి ఎన్ని ఎబిలిటీస్ ఉన్నాయో ఆ ఎబిలిటీస్ని మనం ఇంకా ఇంకా పెంచుకుంటూ పోతాం. ఒక కొత్త లాంగ్వేజ్ని నేర్చుకుంటూ ఉంటాం, ఒక కొత్త మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ నేర్చుకుంటాం, కొత్త వంట నేర్చుకుంటాం, లేదా కొత్త వెహికల్ నడిపించడం నేర్చుకుంటూ ఉంటాం. ఇలా మనము కొత్త కొత్తవన్నీ కూడా లెర్నింగ్ లేదా అభ్యసనం ద్వారానే చేస్తూ ఉంటాం. పిల్లల్లో స్పెసిఫికల్లీ మనం చూస్తే కొన్ని ఫ్యాక్టర్స్ వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాయి. లైక్ ఫ్యాక్టర్స్ ఆఫ్ లెర్నింగ్ ఒకటి, ఆర్ ఇండివిజువల్ లెర్నింగ్ స్టైల్స్ ఉంటాయి, ఆర్ వాళ్ళ మెమరీ ఎలా ఉంది, వాళ్ళ పర్సెప్షన్ ఎలా ఉంది, వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా పిల్లల లెర్నింగ్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. కాబట్టి వీటన్నిటినీ కూడా మనం ఆలోచనలో పెట్టుకుని మనం నేర్పించింది పిల్లలకి సరిగ్గా అర్థమైందా లేదా అన్నది చూసుకోవాలి. మీలో చాలామంది స్కూల్స్లో టీచర్స్గా ఆల్రెడీ పనిచేస్తూ ఉండుంటారు. సో మీరేం చేస్తారు, పొద్దున లేచి లంచ్ బాక్స్లు అవి తయారు చేసుకుని ప్యాక్ చేసుకుని తయారయ్యి పిల్లల్ని కూడా తయారు చేసి, సపోజ్ ఎయిట్ ఓ క్లాక్కి బస్ పట్టుకోవాలంటే ఎయిట్ ఓ క్లాక్కి బస్సుని పట్టుకుని ఎయిట్ ట్వంటీకి స్కూల్కి వెళ్ళి కరెక్ట్గా ఎయిట్ థర్టీకి మీరు రిపోర్ట్ అయ్యేట్టు చూసుకుంటారు. సో అంటే ఏంటి, మీకు ఒక గోల్ ఉంది, ఆ గోల్ని మీరు పొద్దున్నుంచి ప్లాన్ చేసుకుని దాన్ని మీరు రీచ్ అవుతున్నారు. అంతేగాని మధ్యలో కూర్చుని మొబైల్ చూసుకోవటము, సినిమా చూడటము, టీవీలో ఇలాంటి పనులు ఏం చేయట్లేదు. అంటే డిస్ట్రాక్షన్స్కి మీరు డిస్ట్రాక్ట్ అవ్వకుండా మీ గోల్ని మీరు ఎలా ప్లాన్ చేసుకున్నారో స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ మీ గోల్ని లేదా మీ టాస్క్ని మీరు కంప్లీట్ చేసుకుంటున్నారు. ఇది మనం రోజు చేసుకునే పనులే. ఇలా ఏదైతే మనం ప్లాన్ చేసుకుని ఒక గోల్ లేదా ఒక టాస్క్ని రీచ్ అవుతామో వాటిని executive functions of our brain అని చెప్పి అంటాం. అంటే ఒక పనిని మనం ఎలా కంప్లీట్ చేస్తాం, ఎలా ప్లాన్ చేసుకుని ఎలా కంప్లీట్ చేస్తాం అనేది executive function. So working memory అంటే ఏంటి? వర్కింగ్ మెమరీ అంటే మన పని మనం చేసుకునేందుకు మనం కొంచెం ఇన్ఫర్మేషన్ని మనం స్టోర్ చేసుకుంటాము. దాన్ని మనము ఆ గోల్కి రీచ్ అయ్యేందుకు అని చెప్పి వాడుకుని మనకు కావాల్సిన గోల్ని మనం కంప్లీట్ చేసుకుంటాం. దాన్ని మనము వర్కింగ్ మెమరీ అని చెప్పి అంటాం. ఇన్హిబిటరీ కంట్రోల్ అంటే మనకి ఏవైతే డిస్ట్రాక్షన్స్ ఉంటాయో ఆ డిస్ట్రాక్షన్స్ని, ఆ ఇంపల్సన్స్ని లేదా మన ఎమోషన్స్ని మనం కంట్రోల్లో పెట్టుకుని మన గోల్ని లేదా మన వాల్యూస్ని మనం అచీవ్ చేస్తాం. దాన్ని మనం ఇన్హిబిటరీ కంట్రోల్ అని చెప్పి అంటాం. Next cognitive ability is spatial skills. ఇందులో ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది స్పేషియల్ ఓరియంటేషన్ అంటే ఏంటి. మనం ఒక చోట, సపోజ్ నేను ఒక హోటల్లో ఉన్నా, ఇక్కడి నుంచి నేను ఏ అనే లొకేషన్కి వెళ్ళాలి అంటే ఒక మ్యాప్ తీసుకుని ఎటు నుంచి ఎటు వెళ్ళాలి, ఎంత డిస్టెన్స్ ఉంటుంది అని చెప్పి చూసుకుంటా. అంటే స్పేస్లో మన పొజిషన్ ఇంకో ఆబ్జెక్ట్కి రిలేషన్లో మనం ఎక్కడున్నాము అన్నది మనం అర్థం చేసుకుంటాం. అంటే ఆ డైరెక్షన్స్, డిస్టెన్సెస్ ఇవే మనకి స్పేషియల్ ఓరియంటేషన్ కిందకు వస్తాయి. ఆర్ లేకపోతే ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తే, సపోజ్ ఒక పిల్లలు క్రికెట్ ఆడుకుంటూ ఉంటారు. క్రికెట్ ఆడుతున్నప్పుడు బ్యాటింగ్ చేసే అబ్బాయి ఇక్కడ ఉన్నాడు అంటే ఎక్కడ నుంచుంటే నేను క్యాచ్ పట్టగలను అని ఆలోచించి ఒక పిల్లాడు వెళ్ళి అక్కడ నుంచుంటాడు. అంటే he is able to understand his position with respect to the batting person. So దీన్ని మనము స్పేషియల్ ఓరియంటేషన్ కింద తీసుకుంటాం. ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తా. ట్రాఫిక్లో మనము ఒక సైకిల్ మీద వెళ్తున్నప్పుడు పక్కన కార్ నుంచి కానీ సైకిల్ స్కూటర్ నుంచి మనం ఎంత డిస్టెన్స్లో ఉండాలి, ఒక రెడ్ లైట్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, రోడ్ సైన్ వస్తుంది అంటే దాన్ని అర్థం చేసుకుని మనం ఎటు వెళ్ళాలి, ఇవన్నీ కూడా మనకి స్పేషియల్ ఓరియంటేషన్ కిందకు వస్తాయి. So what is spatial visualization? Visualization అంటే మన మైండ్లోనే మనము దాంతో ఆడుకోవటం. అంటే we are manipulating and transforming it in our mind. Like for example, ఇప్పుడు ఆర్కిటెక్ట్స్, ఇంజనీర్స్ ఉంటారు. వాళ్ళు ఒక బిల్డింగ్ కానీ ఒక స్ట్రక్చర్ కానీ కన్స్ట్రక్ట్ చేయాలి అంటే ఫస్ట్ వాళ్ళు దాన్ని వాళ్ళ మైండ్లో ఆలోచిస్తారు. మైండ్లో ఆలోచించిన తర్వాత దానికి ఒక త్రీ డీ మోడల్ తయారు చేస్తారు. ఆ తర్వాత వాళ్ళు బిల్డ్ చేద్దాం అనుకున్న బిల్డింగ్ కానీ లేదా బ్రిడ్జ్ కానీ తర్వాత వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసుకుంటూ ఉంటారు.
Next cognitive ability is processing speed, అంటే మన ఆలోచన ఎంత స్పీడ్గా నడుస్తుంది అనేది. సో ప్రాసెసింగ్ స్పీడ్ కొంతమందిలో కొంచెం క్విక్గా ఉంటుంది, కొంతమందిలో కొంచెం స్లోగా ఉంటుంది. ప్లస్ కొంతమంది అందరిలో కూడా స్టిమ్యులస్ని బేస్ చేసుకుని ప్రాసెసింగ్ స్పీడ్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. లైక్ మంట చేతికి తగిలింది అనగానే అందరికీ కూడా అందరం కూడా టక్కున చేయి తీస్తాం, అంటే ప్రాసెసింగ్ స్పీడ్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో ప్రాసెసింగ్ స్పీడ్ అనేది మన న్యూరల్ ప్రాసెసింగ్ ఎఫిషియన్సీ మీద ప్లస్ ఆ టాస్క్ ఎంత కష్టమైన టాస్క్ అన్న దాని మీద బేస్ చేసి ఉంటుంది. రియాక్షన్ టైం అంటే ఎంత ఫాస్ట్గా మనము ఒక స్టిమ్యులైకి మనము రెస్పాండ్ అయ్యాం అనేది రియాక్షన్ టైం కిందకు వస్తుంది. ఈ కాగ్నిటివ్ ఎబిలిటీస్ అన్నీ కూడా ఒకళ్ళ నుంచి ఒకళ్ళు, అంటే పర్సన్ టు పర్సన్ అవి డిఫరెంట్గా ఉంటాయి. ప్లస్ చాలా ఫ్యాక్టర్స్ వాటిని ఇన్ఫ్లుయెన్స్ కూడా చేస్తూ ఉంటాయి. లైక్ జెనెటిక్స్ ఉంటాయి, ఎన్విరాన్మెంట్ ఉంటుంది, ఆర్ మనకు వచ్చిన ఎడ్యుకేషన్, are మన లైఫ్లో మనం చూసిన ఎక్స్పీరియన్సెస్, ఇవన్నీ కూడా they affect the cognitive abilities of a person. వీటిని అసెస్ చేయటము, వీటిని అర్థం చేసుకోవటం అనేది చాలా ఫీల్డ్స్లో important, like in psychology, education, neuro science and ఇంకా చాలా ఇండస్ట్రీస్లో కూడా వాళ్ళ ఎంప్లాయీస్ యొక్క పర్ఫార్మెన్స్ని ఇంప్రూవ్ చేసేందుకని చెప్పి ఈ కాగ్నిటివ్ ఎబిలిటీస్ అనే వాటిని మనం అర్థం చేసుకుని అసెస్ చేసుకుంటూ ఉంటాం.